karimnagar లోని వాసన్ ఐకేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలోని తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా దావు సంపత్ రెడ్డి, మాచర్ల అంజయ్య, సంగుపట్ల మల్లేశం హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన 200 మంది పైగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. అలాగే అవసరమైన వారిని ఆసుపత్రికి రావాలని కోరారు. హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసి గ్రామస్తులకు కంటి పరీక్షలు నిర్వహించి అనంతరం ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు దావు సంపత్ రెడ్డి, మాచర్ల అంజయ్య, సంగుపట్ల మల్లేశం, ఆసుపత్రి సిబ్బంది Ajay, Prashanth, Anvesh, vision rescue coordinator Prem Kumar, Rudda, Tirupati, Ramarao తదితరులు ఉన్నారు.
రామకృష్ణ కాలనీలో వాసవి ఐకేర్ మరియు సంస్థ మరియు విజన్ రిస్క్ సంస్థల ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్ష శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి రామకృష్ణ కాలనీ పెద్దలు దావు సంపత్ రెడ్డి గారు మరియు సంగుపట్ల మల్లేశం, మాచర్ల అనిలు, మాచర్ల అంజయ్య, మాచర్ల శ్రీనివాసు అందరి సహాయకారాలతో రామకృష్ణ కాలనీలో ఇట్టి శిబిరాన్ని ఏర్పాటు చేసి గ్రామంలో కంటి పరీక్షలు చేయించి కంటి సమస్యలు ఉన్నవారికి వారు వచ్చి ఇక్కడ పరీక్ష ఉచిత పరీక్షలు చేయించుకొని ఇప్పటికే 200 మంది వచ్చి పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ప్రజలు వచ్చి చేసుకోవాలని మరియు ఇలాంటి శిబిరాలు మరెన్నో చేసి వాటి ఇట్టి సంస్థ మాకు సహాయ సహకారాలు అందించాలని రామకృష్ణ గారి ద్వారా.